బంగారం రేట్ల కంటే కూడా ప్రస్తుతం వెండి రేట్లు ప్రజలను హడలెత్తిస్తున్నాయి. నిరంతరం ఆగని ర్యాలీతో ఇంకా ఎంత పెరుగుతాయో అని సామాన్య, మధ్యతరగతి భారతీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క గోల్డ్ మాత్రం పెరుగుతూ తగ్గుతూ కొనసాగుతోంది. ఏడాది చివరిలో షాపింగ్ చేయాలనుకుంటున్న తెలుగు రాష్ట్రాల ప్రజలు ముందుగా తమ ప్రాంతంలో రేట్లను పరిశీలించడం చాలా ముఖ్యం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు నిన్న అంటే డిసెంబర్ పదితో పోల్చితే పది గ్రాములకు డిసెంబర్ పదకొండున నూట పది తగ్గింది. అంటే గ్రాముకు రేటు పదకొండు తగ్గడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య నగరాల్లో రిటైల్ విక్రయ రేట్లు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో పదమూడు వేల ఇరవై, కరీంనగర్లో పదమూడు వేల ఇరవై, ఖమ్మంలో పదమూడు వేల ఇరవై, నిజామాబాద్, విజయవాడ, కడపలో పదమూడు వేల ఇరవై, విశాఖలో పదమూడు వేల ఇరవై, నెల్లూరు పదమూడు వేల ఇరవై, తిరుపతిలో పదమూడు వేల ఇరవై. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ డిసెంబర్ టెన్తో పోల్చితే ఇవాళ అంటే డిసెంబర్ పదకొండున పది గ్రాములకు వంద తగ్గుదలను చూసింది. దీంతో గురువారం రోజున ఏపీ, తెలంగాణలోని ప్రముఖ నగరాల్లో రిటైల్ గోల్డ్ విక్రయ ధరలను పరిశీలిస్తే హైదరాబాద్లో పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, విజయవాడ, కడప, విశాఖ, నెల్లూరు, తిరుపతిలో కూడా పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదుగా ఉంది. బంగారం రేట్లతో పోల్చితే మరోపక్క వెండి కూడా తమ ర్యాలీని వారం ప్రారంభంలో కొనసాగిస్తోంది. డిసెంబర్ పదకొండున కేజీకి వెండి డిసెంబర్ పదితో పోల్చితే రెండు వేలు పెరగడంతో తెలుగు రాష్ట్రాల్లో స్వచ్ఛమైన సిల్వర్ రేటు కేజీకి రెండు లక్షల తొమ్మిది వేలకు చేరుకుంది. అంటే గ్రామ్ వెండి రేటు రెండు వందల తొమ్మిది రూపాయల వద్ద విక్రయాలు జరుగుతున్నాయి.